హాయ్ అండి, welcome to Rerish fashion hub. This is Deepika. ఈరోజు కలెక్షన్స్ చూడండి. ఈరోజు అన్నీ కూడా మనకి చాలామంది అడుగుతున్నారు gocolours leggings. అండ్ మనకి Westside pants, track pants కూడా వచ్చాయండి. Westside అనమాట ట్రాక్ pants అవి కూడా ఉన్నాయి, leggings ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలర్స్ చార్ట్. ఇది వచ్చేసి మనకి మీరు ఇందులో small, medium, large, XL, double XL అన్నీ ఉన్నాయండి. Small, medium, large, double XL అన్ని సైజెస్ ఉన్నాయన్నమాట. కలర్స్ అయితే ఇవి బ్లాక్ అండ్ వైట్ కామన్ అండి. అండ్ పైన వచ్చేసి మనకి మెజంతా పింక్, ఎల్లో అండ్ అది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ టైప్లో వస్తుందండి. అండ్ పక్కన వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్. ఇంకొకటి వచ్చేసి ఇది డార్క్ ఆనియన్ పింక్ టైప్లో వస్తుంది అనమాట. డార్క్ పింక్ అండి ఇది. అండ్ స్కిన్ కలర్స్లో టూ టైప్స్ ఉన్నాయి. లైట్ కలర్ ఒకటి, ఇది ఒకటి స్కిన్ కలర్ టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ టైప్లో వస్తుంది, బ్రౌన్. అండ్ ఇది వచ్చేసి మనకి టమాటా రెడ్ కలర్లో వస్తుంది. పింక్ అండి, ఇది లావెండర్ పింక్ టైప్లో వస్తుంది. Orange, lemon yellow, normal pink, ఇది normal pink, blue colour, ash colour అండి ఇవన్నీ. ఇది లైట్ యాష్ కలర్, ఇది డార్క్ యాష్ కలర్లో వస్తుంది. బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుంది. మెరూన్ రెడ్ కలర్ చార్ట్ అయితే ఇదేనండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సిన కలర్స్ టిక్ చేయండి అండ్ సైజెస్ చెప్పండి. క్లియర్గా చూసి తీసుకోండి. కలర్స్ అవన్నీ కూడా క్లియర్గా చూసి తీసుకోండి అండ్ సైజెస్ కూడా కరెక్ట్గా చూసి తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి 300 పడుతుందండి. ఓన్లీ 300 పడుతుంది. gocolours అనమాట, 300 పడుతుంది. ఇవి లేబుల్ కట్లో వస్తాయండి, డైరెక్ట్గా సేల్ చేయడానికి లేదు, అందుకని లేబుల్ కట్లో వస్తాయి gocolours. మళ్ళీ ఇది ఎందుకు కట్ చేశారని చాలామందికి డౌట్ వస్తుంది, అందుకని చెప్తున్నాను. నచ్చి తీసుకోండి. ఇవన్నీ కూడా 100% ఒరిజినల్. మీకు నచ్చితేనే తీసుకోండి. చాలామంది తీసుకున్న తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన కామెంట్స్ పెడుతున్నారు, నాకు అసలు అర్థం కావట్లేదు. మీకు బలవంతం లేదండి, మీకు నచ్చి తీసుకోండి. బయట వాటితో కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇవన్నీ కూడా 100% ఒరిజినల్వే నేను సేల్ చేస్తాను. సో మీరు చూసి నచ్చి మీకు కావాల్సిన టిక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ట్రాక్ pants చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ట్రాక్ pants అండి, Westside అనమాట. మీరు టాటా వాళ్ళది అనమాట. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. 1300 నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ ఆఫర్ ప్రైజే. అండ్ 999 ఉన్నాయన్నమాట. లాస్ట్ ప్రైస్ వచ్చేసి 1000 ఉంది. మీరు చెక్ చేసి తీసుకోండి. అండ్ ఇవి మన స్టాక్ కాదండి, వీళ్ళని గూడెంలో పర్మిషన్ అడిగి తీసుకోవడమే అనమాట. తక్కువకి వస్తున్నాయి, మీకు చూపించాలి అని. నచ్చిన వాళ్ళు తీసుకోండి ప్లీజ్, దీంట్లో బలవంతం లేదు. నిన్న ఒకళ్ళు చాలా పెద్ద డైలాగులు పెట్టారనమాట అసలు వీడియోలో, నాకు అర్థం కాలేదు. సో ప్లీజ్ మీకు నచ్చితేనే తీసుకోండి. తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయని మీరు అంతంత కాస్ట్ పెట్టి ఆన్లైన్లో తీసుకోవద్దు. సేమ్ అవే ఉంటాయని నేను చూపించడం. సో ఇవి వచ్చేసి మనకి సైజెస్ వైజ్గా నేను చూపిస్తాను. Westside అనమాట అండి. ఇది 999 ఉంది ఆన్లైన్లో, మీరు చెక్ చేసుకోండి. చాలా బాగున్నాయి అనమాట. మనకు వచ్చేసి 450 పడతాయి, ఓన్లీ 450 పడతాయి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 20 6 అనమాట. 26 ఇది వచ్చేసి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి మనకి, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి light blue type, lavender sky blue అలా ఉందన్నమాట కలర్ వచ్చేసి.
Sky blue.
అండ్ బ్లాక్లో ఉంది. ఇంకొకటి బిస్కెట్ కలర్లో ఉందండి, అది చూపిస్తాను.
ఇదా?
ఈ 4 కలర్స్ ఉన్నాయండి. 26 సైజ్ అనమాట. ఎక్స్ట్రా స్మాల్ వాళ్ళకి వస్తుంది. 13 to 14 years వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. 450 పడుతుందండి. 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ ఉన్నాయన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఇవన్నీ కూడా మనకి. ఇవి వచ్చేసి 32 అండి. స్మాల్ మీడియం వాళ్ళకి వస్తుంది, మోస్ట్లీ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. అడ్జస్టబుల్తో కాబట్టి మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. 32 ఇదైతే వచ్చేసి. మెజర్మెంట్స్ అడగండి, నేను టేప్ అయితే తీసుకొని రాలేదు, వీళ్ళ దగ్గర టేప్ కూడా లేదు. మీడియం వాళ్ళకి సరిపోతుందండి, మీడియం వాళ్ళకి సరిపోతుంది. 32 అని ఉంది, మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. బట్ స్మాల్లో నేను చూపిస్తున్నాను, స్మాల్ సైజ్లో కూడా వస్తుంది. స్మాల్ అండ్ మీడియం రెండు కూడా వస్తాయి అనమాట. 450 పడుతుంది ఏదైనా కూడా. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ నేను ఆల్రెడీ ఇవి తీసుకొని యూస్ చేసి వాష్ చేసిన తర్వాతే మీకు నేను వీడియో తీయడం జరుగుతుంది. నేను పర్సనల్గా తీసుకున్నానండి కొన్ని, నాకు నచ్చి నేను వీడియో తీస్తున్నాను. ఇది కూడా 32 సైజ్ అండి. మీడియం వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. సైజెస్ చూసి తీసుకోండి, నేను చెప్పిన సైజెస్ మాత్రమే ఉంటాయి, అన్ని సైజెస్ ఉండవు, నేను చెప్పిన సైజ్ మాత్రమే ఉంటుంది. ఇది కూడా ఆన్లైన్లో నేను చెక్ చేశానండి, 1000 ఉంది. ఇది కూడా మనకి నైట్ ప్యాంట్ టైప్ లాగా వస్తుంది. ఇది కూడా 1000 ఉంది Westside. ఇది కూడా మనకి 450 పడుతుంది ఓన్లీ. మీడియం వాళ్ళకి కూడా వస్తుంది, స్మాల్ మీడియం. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి. ఇవన్నీ కూడా 32 size small and medium వాళ్ళకి కూడా వస్తుంది, స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. బ్లాక్ అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది స్మాల్ సైజ్ అండి, ఇది స్మాల్ సైజ్ అనమాట. ఇది స్మాల్ వాళ్ళకే వస్తుంది, మీడియం వాళ్ళకి రాదు. వీడియో క్లియర్గా చూసి తీసుకోండి, స్మాల్ వాళ్ళకే వస్తుంది, మీడియం రాదు. ఇది కూడా స్మాల్ సైజ్ అండి, మీడియం వాళ్ళకి రాదు, స్మాలే వస్తుంది, స్మాల్ సైజ్ అనమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఇవన్నీ. ఇది 32 సైజ్ అండి, మీడియం వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం లార్జ్ ఇద్దరికే వస్తుంది. ఏదైనా కూడా 450 పడుతుందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్మాల్ వాళ్ళకే వస్తుందండి, స్మాల్ వాళ్ళకే వస్తుంది. ఇది కూడా 450 పడుతుంది. చాలా చాలా బాగున్నాయి ట్రాక్ pants. ఆన్లైన్లో చెక్ చేసే తీసుకోండి, 1000 అలా ఉన్నాయి, మా దగ్గర వచ్చేసి ఓన్లీ 450 పడుతుంది. ఇది కూడా స్మాల్ వాళ్ళకే వస్తుందండి, స్మాల్ వాళ్ళకే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి మంచి ప్యాంట్, డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఓన్లీ 450 పడుతుంది.
స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. చాక్లెట్ కలర్లో వస్తుంది, చాక్లెట్ బ్రౌన్ టైప్. ఇది కూడా మనకి 32 సైజ్ అండి. మీడియం వాళ్ళకి వస్తుంది. మీడియం లార్జ్ ఇద్దరికి వస్తుంది. క్లియర్గా చూసి తీసుకోండి. ఇది స్మాల్ సైజ్ వస్తుంది, మీడియం రాదు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు కావాల్సినవి మాత్రమే పెట్టండి ప్లీజ్. అన్నీ పెట్టేయద్దు. మీకు షూర్గా తీసుకుంటాను అన్నవి మాత్రమే పంపించండి ప్లీజ్. ఇది కూడా స్మాలే వస్తుందండి. స్మాల్ సైజ్ మాత్రమే, మీడియం రాదు, స్మాల్ మాత్రమే వస్తుంది. ఫ్రంట్ పాకెట్ లాగా ఇచ్చారు దీనికి. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా స్మాల్ వాళ్ళకే వస్తుంది. డిజైన్ చాలా బాగుంది. ఇది అయితే మనకి ఫ్రంట్ జిప్ లాగా కూడా వచ్చిందండి. పైన మనకి స్టమక్ దాకా వస్తుంది. స్మాల్ మాత్రమే. దీంట్లో సైజెస్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది కూడా అదే చూడండి. ఫ్రంట్ ఇలాగా మనకి స్టమక్ దగ్గరికి వస్తుంది అనమాట, జిప్ పైకి. ఇది కూడా మనకి 450 పడుతుంది ఓన్లీ. ఇది కూడా డిజైన్ బాగుందండి. స్మాల్ వాళ్ళకే వస్తుంది ఇది, మీడియం రాదు, స్మాల్ వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇది స్మాల్ మీడియం ఇద్దరికే వస్తుందండి. స్మాల్ మీడియం ఇద్దరికే వస్తుంది. ఓన్లీ 450 పడుతున్నాయి ట్రాక్ pants. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా స్మాల్ సైజ్ అండి, మీడియం వాళ్ళకి రాదు, స్మాల్కే, స్మాల్ సైజ్ వాళ్ళకి. సైడ్ కింద 2 పాకెట్స్ వచ్చినాయి, సైడ్ కూడా మనకి పాకెట్స్తో వచ్చినాయి. ఇది కూడా మనకి స్మాల్ వాళ్ళకండి, మీడియం వాళ్ళకి రాదు, స్మాల్ వాళ్ళకే సైడ్ పాకెట్స్తో పాటు వస్తుందన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుంది. ఇది ఓన్లీ స్మాల్ వాళ్ళకి వస్తుంది, 450 పడుతుంది. మీడియం సైజ్ అండి, ఇక్కడ నుంచి కూడా మీడియం సైజ్ అనమాట, మీడియం వాళ్ళకి. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 34 వస్తుంది. మీడియం సైజ్ అని ఉంది దీని మీద. అండ్ సైడ్ మనకి ఇలాగ పాకెట్ లాగా ఇచ్చారు ట్రాక్ ప్యాంట్. ఇది కూడా మనకి 450 పడుతుంది మీడియం సైజ్. ఇది నెంబర్ ఇచ్చారండి 34 నెంబరు. అండ్ ఇది వచ్చేసి మనకి లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం లార్జ్ ఇద్దరికే వస్తుంది అనమాట ప్యాంటు. మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. కొంచెం స్ట్రెచబుల్ క్లాత్ ఉంది. మీడియం అండి, ఇది కూడా మనకి మీడియం సైజు. మీడియం సైజు కలర్ చాలా బాగుంది. మీడియం సైజ్ అండి, ఇది కూడా మనకి మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం సైజ్. ఇది 34 అని ఉందండి. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది, మీడియం లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. 450 పడుతున్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మీడియం సైజ్ అండి, మనకి డార్క్ చాక్లెట్ కలర్లో వస్తుంది. మీడియం సైజు లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది. ఇది కూడా 34 సైజ్ అండి, మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది, లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. డార్క్ వైన్ కలర్లో వస్తుంది.
అన్ని కలర్ ఉంది.
ఇది కూడా మనకి మీడియం లార్జ్ వస్తుందండి. మీడియం లార్జ్ కూడా వస్తుంది. ఇది కూడా 34 అండి. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. మీడియం లార్జ్ ఎక్సెల్ ముగ్గురికి వస్తుంది అనమాట. Dark blue royal blue type వస్తుంది. అండ్ పాకెట్స్ దగ్గర చిన్న క్లాత్ టైప్ లాగా ఇచ్చారు. ఇది కూడా 450 పడుతుంది మీడియం సైజ్. 34 ఉందండి. ఇది కూడా మనకి లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. Black colour. ఇది కూడా 34 అండి. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. సైడ్ వచ్చేసి మనకి చిన్న డిజైన్ టైప్ లాగా ఇచ్చారు ఇలాగా. ఇక్కడ నుంచి ఎల్ అండి. ఇది ఎల్ ఎక్సెల్ ఇద్దరికీ వస్తుంది. ఎం అని ఇలాగా మనకి ఏదో ప్రింట్ లాగా ఇచ్చారు. అది ఒక వర్క్ లాగా ఇచ్చారండి. థ్రెడ్ వర్క్ టైప్ లాగా ఇచ్చారు. లార్జ్ ఎక్సెల్ ఇద్దరికి సరిపోతుంది. ఇది కూడా లార్జ్ అండి. లార్జ్ ఎక్సెల్ ఇద్దరికి సరిపోతుంది. లార్జ్ ఎక్సెల్ ఇద్దరికీ వస్తుంది. ఇది కూడా మనకి లార్జ్ ఎక్సెల్ వస్తుందన్నమాట. ఇది నేను మీడియంలో కూడా చూపించాను, స్మాల్లో చూపించాను. లార్జ్ ఎక్సెల్ అన్ని సైజెస్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి జగ్గింగ్ టైప్ వస్తుందండి. ఇది స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లార్జ్ ఎక్సెల్, ఎక్సెల్ అని ఉంది. లార్జ్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికీ వస్తుంది. ఇది కూడా ఎల్ ఎక్సెల్ ఇద్దరికీ వస్తుందండి. ఎల్ ఎక్సెల్ ఇద్దరికీ వస్తుంది అనమాట. ఇది కూడా ఎల్ ఎక్సెల్ అండి. ఆ రెండు సైజెస్ వాళ్ళకి కూడా వస్తుంది. బ్రౌన్, డార్క్ బ్రౌన్ టైప్లో వస్తుంది. బ్రిక్ బ్రౌన్ టైప్లో వస్తుంది అనమాట. ఎల్ ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. ఇది వచ్చేసి మనకి లార్జ్ సైజ్ అండి. ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది లార్జ్ సైజు. ఇది కూడా లార్జ్ సైజ్ అండి. లార్జ్ సైజు ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండ్ మంచి లైట్ బీజ్ కలర్లో వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఎక్సెల్ అండి. ఎక్సెల్ అనమాట. ఎక్సెల్ అనే ఉంది దీని మీద కూడా. ఇది డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి ఇద్దరికి. ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజు. ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఇద్దరికి వస్తుందండి. XL double XL. ఇది కూడా మనకి ఎక్సెల్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఇద్దరికి వస్తుంది. ఫ్రంట్ జిప్తో వస్తుంది మనకి. పాకెట్స్ దగ్గర జిప్ టైప్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజు ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది. ఎల్ ఎక్సెల్ ఇద్దరికి వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. బ్యాక్ పాకెట్స్తో ఉందన్నమాట. బ్యాక్ వచ్చిన పాకెట్స్ అండ్ ఫ్రంట్ కూడా పాకెట్స్ ఉన్నాయి. ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి నీస్ దగ్గర పాకెట్స్ లాగా ఇచ్చారనమాట. అండ్ పైన కూడా ఉన్నాయి, కింద కూడా మనకి పాకెట్స్ టైప్లో ఇచ్చారు ఫోన్కి.
XL size అండి. ఇది కూడా మనకి బ్లూ కలర్లో వస్తుంది. బ్లూ కలర్ ప్లెయిన్ XL 450 పడుతుంది. డబుల్ XL అండి. ఇక్కడ నుంచి డబుల్ XL size అనమాట. చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి నాట్స్ టైప్ లాగా వేసుకోవడానికి ఇచ్చారు చూడండి. థ్రెడ్స్ ఇలా అడ్జస్టబుల్. డబుల్ XL size అండి. Size double XL 450. ఇది డబుల్ XL అండి. ఇది కూడా మనకి డబుల్ XL, triple XL వాళ్ళకి కూడా వస్తుంది. డబుల్ XL, triple XL వాళ్ళకి కూడా వస్తుంది. ఇది కూడా డబుల్ XL అండి. త్రిబుల్ XL వాళ్ళకి కూడా వస్తుంది. రిపీట్ అయినా నాకు సైజెస్ క్లియర్గా పెట్టండి. డబుల్ XL, triple XL వాళ్ళకి కూడా వస్తుంది ఇది. ఇది చాలా పెద్ద సైజు ఉందండి. త్రిబుల్ XL వాళ్ళకి, 5XL వాళ్ళకి కూడా వస్తుంది. 5XL వాళ్ళకి కూడా వస్తుందండి. చాలా పెద్దగా ఉంది. 5XL, 4XL వాళ్ళకి వస్తుంది మ్యాక్సిమం. 5XL చెప్పలేను కానీ 3XL, 4XL వాళ్ళకి కూడా వస్తుంది. ఇది 2XL అండి. ఇది 3XL, 4XL వాళ్ళకి కూడా వస్తుంది. చాలా పెద్దగా ఉంది. 4XL వాళ్ళ వరకు వస్తుంది. ఈరోజు కలెక్షన్స్ ఇవండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. నేనేం చెప్తున్నానా అనేది మీకు ఐడియా వస్తుంది. మళ్ళీ నేను చెప్పినయే మళ్ళీ నన్ను తిరిగి క్వశ్చన్స్ వేస్తున్నారు. యాంకిల్ లెంత్ ఉన్నాయండి. leggings అయితే యాంకిల్ లెంత్ ఉన్నాయి. నేను చెప్పిన వాటిలో మాత్రం small, medium, large, XL, double XL ఉన్నాయి. ఈ ట్రాక్ pants కూడా నేను చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. Westside ఇవన్నీ కూడా మనకి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 450 పడతాయి. ఏదైనా కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయన్నమాట. నచ్చితేనే తీసుకోండి, బలవంతం లేదు. నచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. నా రెగ్యులర్ కస్టమర్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు నేను ఎలా ఇస్తాననేది. కొత్త వాళ్ళు మాత్రం ఫోర్స్ లేదు, నచ్చితేనే తీసుకోండి. Thank you.